వైరా నియోజకవర్గంలో జరిగిన పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఏదైతే ఈనాడు ఆ ఫోన్ ట్యాప్ విషయంలో ఎంక్వైరీ జరుగుతుందో, ఎంక్వైరీ పూర్తయిన తర్వాత పూర్తి ఆధారాలతో ప్రజల ముందు ఆ ఆధారాలన్నీ ఉంచుతాం. తప్పు చేసిన ప్రతి వాళ్ళని ఏడు చెవులు లెక్క పెట్టించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేకాదు, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని ఏవైతే సొల్లు వాగుడు వాగుతున్నారో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దీవెనలతో అధికారంలోకి వచ్చింది డిసెంబర్ 9వ తారీఖు నాడు. డిసెంబర్ 9వ తారీఖు ముందు పరిపాలించింది మీరు, నీటిని సక్రమంగా వాడంది మీరు. సుమారు 46,000 కోట్లతో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి మినరల్ వాటర్ వేస్తున్నని గొప్పలు చెప్పిన ఆనాటి ముఖ్యమంత్రి ఈనాడు సుమారు 60% గ్రామాలకి, 60% ప్రజలకి మంచినీళ్ళు ఆనాడు ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఈనాడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. దానిని అధికారంలోకి వచ్చిన ఇందిరమ్మ రాజ్యం చిత్తశుద్ధితో ప్రతి గ్రామానికి, ప్రతి మనిషికి, ప్రతి తండాకి, ప్రతి గూడానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో ఈనాడు చేపడుతుంది. అంటే వ్యవసాయ విషయానికి వస్తే 1,00,000 కోట్లు పైకి పెట్టి ఖర్చు పెట్టి కాళేశ్వరాన్ని అద్భుతంగా కట్టిన మీ కాళేశ్వరం ప్రాజెక్టు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కుంగిపోయి పగిలిపోతే సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఆ ప్రాజెక్టులను వెనకేసుకుని వచ్చి ఆ ప్రాంత ప్రజలని, రైతన్నల్ని మొన్న పర్యటనకు పోయినప్పుడు మీరు ఏ రకంగా రెచ్చగొడుతున్నారో చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుంది. జిల్లా అధ్యక్షుల వారు, డిసిసి అధ్యక్షుల వారు దుర్గా ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం గౌరవనీయుల్ని. మొన్న మీరందరూ కష్టపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో కని విని ఎరగని రీతిలో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలలో మమేకం చేసి కాంగ్రెస్ పార్టీని కాపాడిన సంగతి మీకు తెలుసు. ఆనాడు నిజంగా ఈ రోజు రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రిని చేయాలి అనుకుంటే 20 సంవత్సరాల ముందే ఈ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేవారు.
మొబైల్.
అవకాశం వచ్చిన 2 సార్లు ప్రధానమంత్రి స్థానాన్ని.